ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. ఆగస్టు మాసానికి సంబంధించిన ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశులకి సంబంధించి ఏ ఏ రాశికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. అంతకన్నా ముందు గురుగారు, ద్వాదశ రాశిలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాం.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ మాసం అంటే ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. ఎందుకంటే సాధారణంగా మనం రాశి ఫలాలు చెప్పుకునేటప్పుడు ఎందుకు అసలు నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఉన్నాయి, వాటి ఫలితాలు ఏంటని ఎందుకు చెప్పుకోవాలంటే, సూర్యుడు అంటే ప్రతి నెల ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతాడు. బుధుడు శుక్రుడు 20 రోజులు మారుతారు. చంద్రుడు ప్రతిరోజు ఒక్కొక్క నక్షత్రం మారుతాడు. అలాగే కుజుడు 45 రోజులకు మారుతాడు. అలాగే రాహు కేతులు ఏడార్థం, గురువు 1 year, శని 2.5 years అన్నమాట. మేజర్ ప్లానెట్స్ అయిన గురువు, శని, రాహు, కేతులు అయితే మటుకు మనం గోచారీత్యా సంవత్సర ఫలం చెప్పుట చూడండి, మళ్ళీ ఉగాది రోజు ఆ రోజు చెప్పుంటే సంవత్సరం మొత్తం ఫలితం తెలుస్తుంది. కానీ మాస ఫలితం ఇలా చెప్పుకున్నప్పుడు మటుకు బుధుడు మారుతాడు, శుక్రుడు మారుతాడు, రవి ఖచ్చితంగా ప్రతి నెల మారుతాడు. కాబట్టి అక్కడి నుంచి అక్కడ అంటే కొంతమందికి వివాహం ఫిక్స్ అవ్వడం కానివ్వండి, ఉద్యోగం రావడం కానివ్వండి, ప్రమోషన్ కానివ్వండి, ఫారెన్ వెళ్ళడం కానివ్వండి, ఇలాంటివన్నీ అవ్వాలంటే కనుక ఈ ఇయర్లో గురుబలం ఎంత బాగున్నా కూడా ఏ మంత్లో ఇంకా అత్యధికంగా బాగుంది, శుక్రబలం చాలా బాగుంది అనుకోండి, వెహికల్ కొంటాడు, వివాహం అవుతుంది. అలాగే గురుబలం చాలా బాగుంది అనుకోండి, పెళ్ళి అవుతుంది, సంతానం కలుగుతుంది, ధనం వస్తుంది. అలాగే బుధుడు చాలా బాగున్నాడు అనుకోండి, అప్పుడు ఆ నెల అంతా వ్యాపారం చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రతి మాసం కూడా ఎక్కడున్నాడు మనకు ఆ గ్రహం మన రాశి నుంచి ఏ స్థానంలో ఉన్నాడు అని చూసుకోవడానికి దాన్ని బట్టి తెలుస్తుంది. ఇప్పుడు మనకి సూర్యుడు వచ్చేసి ఆగస్ట్ 15 టు సెప్టెంబర్ 15 మనకి స్వస్థానమైన సింహరాశిలో ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి బుధుడు మనకి కర్కాటక రాశిలో ఉన్నారు. అలాగే శని మనకి మీన రాశిలో ఉన్నాడు. రాహు మనకి కుంభరాశిలో ఉన్నారు. కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నాడు. అలాగే కుజుడు కన్యారాశిలో ఉన్నారు. అలాగే గురు శుక్రులు ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో ఉన్నారు. మొన్నటిదాకా కుజుడు కేతు కలిసి ఉన్నారండి. సో ఈ 2 మంత్స్లోనే అందుకే చూడండి చాలా ఈ ఏరోప్లేన్ క్రాష్ అవ్వడం, ఈ ఫైర్ యాక్సిడెంట్స్ విపరీతంగా అవడం, ఆ ఫ్యాక్టరీస్ అన్నీ కాలిపోవడం, షార్ట్ సర్క్యూట్ అవ్వడం, ఇవన్నీ కూడా జరిగాయి అనమాట.
ప్రమాదాలు, అవును.
దేవుడి దయ మనకి ఇప్పటి నుంచి ఒక 8 మంత్స్ దాకా, అంటే ఇక్కడి నుంచి మనం ఒక 8 మంత్స్ వేసుకున్నామంటే కనుక మనకి ఫిబ్రవరి మార్చి దాకా మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు ఏమి ఉండవండి. మేజర్ యాక్సిడెంట్స్, ఈ ఎర్త్ క్వేక్స్ ఈ ఇలాంటివన్నీ కూడా తీసుకున్న యుద్ధాలు కానీ ఇలాంటి ఏదైనా తీసుకోండి, ఇలాంటివన్నీ కూడా ఒక 8 మంత్స్ అయితే ప్రశాంతంగా ఉండొచ్చని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇవ్వండి నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఈ ఆగస్ట్ మంత్ ఈ స్థానాల్లో ఉన్నాయి.
కన్యా రాశి వాళ్ళకి ఈ ఆగస్టు మాసం ఏ విధంగా ఉండబోతోంది, రాశి ఫలాలు తెలుసుకుందాం. గురుగారు, కన్యా రాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయండి.
తప్పకుండా. కన్యారాశి అనగానే మనకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, ఈ నక్షత్రాల సమూహంతో మనకి కన్యారాశిలోకి వస్తుంది. ఈ రాశి వారికి బాగుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మెయిన్గా గురు దశమ స్థానంలో ఉన్నాడు, రాజ్యస్థానంలో, ఉద్యోగ స్థానంలో ఉన్నాడు. 10th house అంటే ఉద్యోగ స్థానం, రాజ్యస్థానం, వ్యాపారస్తులు చేసే బిజినెస్ ఏదైనా స్థానం చూసుకున్నా కూడా 10th house అనుకోవాలి. అలాగే వృత్తి స్థానం కానీ ప్రొఫెషన్ స్థానం కూడా 10th house. So అలాంటి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగస్తులకు ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెయిన్గా ఉద్యోగస్తులకి 10th house బాగుంటేనే జాబ్ సాటిస్ఫాక్షన్, మెంటల్ పీస్, వాళ్ళు అనుకున్న శాలరీ, వాళ్ళు అనుకున్న డెసిగ్నేషను, వాళ్ళు అనుకున్న కంపెనీ, లేదంటే వాళ్ళు అనుకున్న ప్లేసు, అవన్నీ బాగుండాలంటే 10th house చాలా బాగుండాలి. సాధారణంగా ఇదే దశమ స్థానాధిపతి 6, 8, 12 స్థానాలు ఉన్నారనుకోండి జాతకరీత్యా, వాళ్ళకి స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన, జాబులు విపరీతంగా మారడం, సిటీలు మారిపోతుండడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే ఇంట్లో పేరెంట్స్ కానివ్వండి, వైఫ్ పిల్లలు కానీ దూరంగా ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. సో దశమాధిపతి అంటే 10th house lord మటుకు ఎప్పుడు కూడా 6, 8, 12 స్థానాల మటుకు ఉండకుండా ఉంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ కన్యారాశి వారికి కూడా దశమంలో గురువు ఉండడం చేత అంటే నిరుద్యోగులు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులు promotions, name and fame, boss నుంచి మన్నన, ఫారెన్లోకి వెళ్ళడం అంటే విజిట్స్ కానివ్వండి, అసైన్మెంట్స్ కానివ్వండి, టూర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే ఆరోగ్య ఆయుష్ కూడా చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుంది. గృహిణులకి మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అలాగే ఈ రాశి వారికి మనకి సప్తమ స్థానం, మనకి సప్తమ స్థానం అంటే wife or husband, marriage, 7th house అంటే మళ్ళీ ఇమీడియట్ బాస్, అలాగే బిజినెస్ ఉండాలంటే బిజినెస్ పార్ట్నర్ అన్నమాట. సో కన్యా రాశి వారికి అంటే సప్తమ స్థానంలో శని ఉన్నాడు. ఈ సప్తమ స్థానంలో శని ఉండడం చేత వైవాహిక జీవితం కొంచెం మిశ్రమంగా ఉంటుంది, అన్యోన్యత తగ్గుతుంది, అనవసరమైన మనస్పర్ధలు పెరుగుతూ ఉంటాయి. అలాగే ఇమీడియట్ బాస్ తోటి దెబ్బలాట్లు ఉంటాయి. అలాగే బిజినెస్ పార్ట్నర్ ఉంటే కనుక కొన్ని అంటే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం, లాసెస్ చూపించడం, ఏదో విధంగా దెబ్బలాట ఉంటుంది అన్నమాట. కాబట్టి ముందుగానే మనం తెలుసుకోవడం ద్వారా కొంచెం జాగ్రత్తగా ఉంటే కనుక ఇవన్నీ నుంచి మనం దూరంగా ఉండొచ్చు.
జాగ్రత్త పడచ్చు. మరి కన్యా రాశి వాళ్ళకి వివాహం అయ్యే అవకాశం ఉందంటారా?
వివాహ కారకుడు మెయిన్గా ఏంటంటే శుక్రుడు అండి. సో శుక్రుడు బాగానే ఉన్నాడు. ముఖ్యంగా గురువు కూడా చూడాలి, ఎందుకంటే గురుబలం కూడా చూడాలి. సో గురువు కూడా దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పంచమ దృష్టితోటి కుటుంబ స్థానాన్ని చూస్తాడు.
సప్తమ దృష్టితో చతుర్థ స్థానాన్ని చూస్తాడు. కాబట్టి ఖచ్చితంగా అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా వివాహానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
అలాగే సంతానం గురించి కూడా అడిగారు. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. ఎందుకంటే సంతాన కారకుడే గురువు అండి. అందుకే ముఖ్యంగా మనం వివాహం చూసినప్పుడు, మ్యాచ్ మేకింగ్ చూసినప్పుడు ఈ మధ్య చాలామంది అంటే ఒక 10 మందికి పెళ్ళిళ్ళు అవుతున్నాయి అనుకోండి, ముగ్గురు నలుగురికి సంతానం ఉండట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మనం జాతకరీత్యా చూడాలి.
అవును.
పంచమ స్థానం సంతాన స్థానం. పంచమ స్థానంలో కుజుడు ఉంటే కనుక సంతాన నష్టం. పంచమ స్థానంలో రాహు ఉన్నాడు అనుకోండి, నాగదోషం, సంతానం ఉండదు, సంతాన నష్టం. పంచమ స్థానంలో కేతు ఉన్నా కూడా సంతానం కలగకపోవచ్చు, సంతాన నష్టం. అలాగే పంచమ స్థానంలో ఒక నీచ గ్రహం ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కన్యా లగ్నం వారికి పంచమ స్థానం మకరం అయింది కాబట్టి అక్కడ గురువు నీచలో ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా సంతానం ఉండకపోవచ్చు, సంతాన నష్టం. సో పంచమ స్థానంలో నీచగ్రహం ఉండకూడదు, పాపగ్రహం ఉండకూడదు. అలాగే పంచమ స్థానంలో శుభగ్రహం ఉండాలి, చంద్రుడు కానీ బుధుడు కానీ గురువు కానీ శుక్రుడు కానీ. అలాగే పంచమాధిపతి ఉచ్చ కానీ స్వస్థానం కానీ ఉంటే కూడా సంతానం కలుగుతుంది. కాబట్టి ఈ కన్యారాశి వారికి మటుకు ఇండివిజువల్గా జాతకం చూస్తే ఇవన్నీ తెలుస్తాయి. గోచారిత్య మటుకు ప్రస్తుతం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు నిజంగా వాళ్ళు ట్రై చేస్తాను, ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అలాగే వీళ్ళు పాటించవలసిన పరిహారాల గురించి కూడా తెలియచేయండి గురుగారు.
ప్రస్తుతం వీరికి మెయిన్గా ఈ శని సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి వీరు మటు ఖచ్చితంగా ప్రతి శనివారం ఉపవాసం ఉంటే సరిపోతుంది. అలాగే ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే కనుక మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, సంతానం, ఇంకా ఇలాంటి ఎన్నో విషయాలకు సంబంధించి మీరు వ్యక్తిగతంగా గురువు గారి నుంచి సమస్యలకి పరిష్కారాలు, పరిహారాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ మెసేజ్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
నమస్కారం.